Hi friends, welcome back to my channel Bvk Bikes. Friends, మీరు చూస్తున్నది Honda Activa 5G 2019 model BS4 వెహికల్ని ఈరోజు మీ ముందుకి సేల్కి తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో చూసేప్పుడు వెహికల్ యొక్క quality ఎలా ఉందో మీరు గమనించండి. అలాగే లాస్ట్లో డిస్క్రిప్షన్లో vehicles details ఇస్తాను, అలాగే నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. వీడియో పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే దయచేసి ఫోన్ అనేది చేయండి. చాలామంది తక్కువ బడ్జెట్లో హోండా activa కావాలని అడిగారు కదా. సో ఇప్పుడు మీరు చూస్తున్నది 2019 model Honda Activa 5G BS4. కేవలం 21,000 kms use అనేది చేశారు. వెహికల్ కండిషన్ పరంగాను quality పరంగాను చాలా బాగుంది. మంచి కండిషన్లో ఉంది ఇంజిన్ కూడా. ప్రీవియస్గా ఇప్పుడు వాడుతున్న ఓనర్తోనే మీకు డైరెక్ట్గా డీల్ చేపిస్తాను. అండ్ ఈ వెహికల్ని టైం టు టైం సర్వీస్ చేసుకొని వెహికల్ అనేది మంచి కండిషన్లో అనేది పెట్టుకున్నారు. మీరు లొకేషన్కి వచ్చి కూడా 1 or 2 times check చేసుకొని వెహికల్ని టెస్ట్ డ్రైవ్ చేసుకొని కూడా మీరు వెహికల్ అనేది తీసుకోవచ్చు. 2019 మోడల్ 21,000 అంటే చాలా తక్కువ కిలోమీటర్సే యూజ్ చేశారు. సో మంచి కూడా బండి కూడా మంచి కండిషన్లో అలాగే క్వాలిటీలో కూడా ఉంది. అక్కడక్కడ చిన్న చిన్న లైట్ లైట్ స్క్రాచెస్ ఉన్నాయి కానీ వెహికల్ అనేది చాలా నీట్గా అయితే పెట్టుకున్నారు. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. ఈ వెహికల్ cost 48,000 చెప్తున్నారు. మీకు డైరెక్ట్గా ఓనర్తోనే డీల్ చేపిస్తా. 48,000 చెప్తున్నారు. లిటిల్ బిట్ అనేది నెగోషియబుల్ అనేది ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళైతే వెంటనే కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి, లేదా లొకేషన్కి వచ్చి కూడా వెహికల్ని టెస్ట్ డ్రైవ్ చేసుకుని కూడా వెహికల్ అనేది మీరు తీసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్, లో బడ్జెట్లో ప్రజెంట్ మన దగ్గర ఓన్లీ ఒక్క వెహికల్ మాత్రమే అవైలబుల్ ఉంది. Honda Activa 5G 48,000కే మన దగ్గర అవైలబుల్ ఉంది. అలాగే 2024 కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. సో ఆ వెహికల్ గురించి నేను టుమారో ఈవినింగ్ అయితే ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. సో తక్కువ బడ్జెట్లో మంచి quality ఉన్న వెహికల్, సో మిస్ చేసుకోకండి. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేసి కాంటాక్ట్ అయ్యి లొకేషన్కి వచ్చి కూడా వెహికల్ అనేది మీరు చెక్ చేసుకుని కూడా తీసుకోవచ్చు. సో ఇలాంటి quality ఉన్న వెహికల్స్ అన్ని చాలా తక్కువ ధరకే నా ఛానల్లో అయితే పెడుతుంటా. ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీలో కానీ ఎవరైనా సెకండ్ హ్యాండ్ స్కూటర్స్ కోసం సెర్చ్ చేస్తుంటే వాళ్ళకైతే ఈ వీడియో అనేది షేర్ చేయండి. Thanks for watching and please do subscribe.